హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఈ శ్రావణ మాసం అప్పుడు శ్రావణ శుక్రవారంలో ప్రసాదాలు చేస్తారు కదా, ఇలాగా పూర్ణాలు కూడా చేయండి, చాలా బాగుంటాయి అమ్మవారికి ప్రసాదంగా. ఈ కప్పుతో నేను రెండు కప్పుల రైస్ తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకొని ఇలాగ రెండు గిన్నెల్లోకి తీసుకొని విడివిడిగా నీళ్లు వేసుకొని కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. ఒకరోజు నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. రెండో రోజు ఉదయాన్నే మనం పూర్ణాలు చేసే టైం అప్పుడు ఇలాగా రెండు రెండు కప్పులు పచ్చిశనగపప్పు తీసుకొని ఒక గంట ముందు అయితే నానబెట్టేసుకుందాము. ఎక్కువ టైం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక మూడు స్పూన్ల అటుకులు తీసుకొని మనం పచ్చిశనగపప్పు ఎప్పుడైతే నానబెట్టుకుంటామో అటుకులు కూడా అప్పుడే నానబెట్టుకోవచ్చు, లేదా ఒక ఐదు నిమిషాలు చేసే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి పచ్చిశనగపప్పు నానిపోయాయి కదా, ఇవి కుక్కర్లో వేసుకుందాము. నాలుగైదు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుందాము. ఇదిగోనండి, నానిన తర్వాత రైస్ చూపిస్తున్నాను. ఇవి విడిగా మనం నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇది మిక్సీ పట్టిన తర్వాత మినప్పప్పు కూడా వేసి మిక్సీ పట్టుకుందాము. ఇందులోకి అటుకులు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి అన్నీ కడిగేసుకొని నీట్గా మిక్సీ పట్టుకుందామండి. ఇందులోకి వేసుకుందాము. రుచికి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయింది కదా, ఇలా మిక్సీ పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం తీసుకుంటున్నాము. కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లం అనేది కరిగించుకోవాలి. రెండు కప్పులు రైస్ తీసుకుంటున్నాను. ఒక కప్పు మినప్పప్పు, రెండు కప్పుల పచ్చిశనగపప్పు, రెండు కప్పులు బెల్లం తీసుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం బెల్లం కరిగిన తర్వాత యాలకులు దంచి నాలుగు వేయాలి. మనం మిక్సీ పెట్టుకున్న శనగపప్పు పిండి ఉంది కదా, ఇది కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా బాగా కలుపుకుంటూ ఉండాలండి, ఉండలు లేకుండా, లూజ్గా లేకుండా ఇలా గట్టి పడుతుంది కదా కొంచెం. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని కనీసం ఒక పది పదిహేను నిమిషాలైనా మనం ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే ఇది అనేది గట్టి పడుతుంది పూర్ణం పిండి అనేది.
ఇదిగోనండి, ఆరిన తర్వాత ఇలాగ ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనం ఇందాక పిండి మిక్సీ పట్టుకున్నాము కదా, ఇందులోకి ఒక పావు కప్పు దాకా మైదా వేసుకోవచ్చు. పావు కప్పు అయినా అరకప్పు అయినా మైదా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మైదా వేసుకోవటం వల్ల మనకి పప్పు అనేది బయటికి రాకుండా ఉంటుంది, పూర్ణం పిండి అనేది. కొద్దిగా నీళ్లు వేసుకొని లూజ్గా చేసుకుందాము. ఇప్పుడు ఇలా పూర్ణం పిండి ఉంది కదా, ఉండలు చేసుకున్నది ఇందులోకి వేసుకొని ఆయిల్లో వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి పూర్ణాలు ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. మంచి కలర్ వచ్చేలాగా అటు ఇటు తిప్పుకుంటా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా అమ్మవారికి ప్రసాదంగా చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. మిగతావి కూడా ఇలాగే వేసుకుందాము. ఇలాగా ప్రసాదంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చూసారు కదా, అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.